చికెన్ లివర్ ఫ్రై ఒకసారి నేను చెప్పిన విధంగా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకొని తింటారు. దీనికోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ మారిన తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఈ లివర్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వస్తాయి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుందండి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా మధ్యలో వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై రెడీ.